రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి పేట ఈ వీడియో వీక్షిస్తున్న బైబిల్ ధ్యాన వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో మనం నిర్గమకాండం మూడవ అధ్యాయాన్ని దేవుడి యొక్క కృపను బట్టి ధ్యానం చేద్దాం. ఇరవై రెండు వచన భాగాలు కలిగిన ఈ యొక్క అధ్యాయము మొత్తం ఏడు విభాగాలుగా నేను విభజించడం జరిగింది. మొదటి భాగంగా మోషే తన మామ మందను మేపటం, ఇది మనకి మూడవ అధ్యాయము మొదటి వచన భాగంలో కనపడుతుంది. మోషే ఐగుప్తు దేశం నుండి అసలు మిద్యాను దేశానికి రావటానికి గల కారణం ఏంటి అని నేను రెండవ అధ్యాయంలో ధ్యానం చేయటం జరిగింది. ఒకవేళ మీరు అవి చూడనట్లయితే కనుక ఈ వీడియోతో పాటుగా వాటిని కూడా ఈ ఛానల్లో ఉన్నవి వాటిని కూడా మీరు ఒకసారి గమనించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. మందను మేపటం ఇది దేవుడి ప్రణాళిక. ఎందుకు అంటే రానున్న రోజుల్లో మరి ఇజ్రాయెల్ను నడిపించాలి. మోషేకున్న తత్వం, మోషేకున్న గుణం, ఒక కోప్పడటము, తొందరపడటం, ఈ లక్షణాలతో రానున్న రోజుల్లో ఆ యొక్క ఇజ్రాయెల్ని నడిపించటము అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి మందను మేపటంలో కొంత సహనాన్ని దేవుడు అలవాటు చేయటము బహుశా అదే కారణమై ఉండొచ్చు. ఇక రెండవ అంశంగా దేవుని పర్వతమైన హోరేబులో గొప్ప వింత చూడటము. మరి ఏదైతే దేవాతి దేవుడు మోషే పట్ల అనుకున్నారో అది మోషేకి తెలియజేయాలి. కనుక మూడవ వచన భాగంలో కనపడతా ఉంది, పొద, ఒక పొద ఉంటే ఆ పొద మండుతూ ఉంది కానీ కాలిపోలేదు. అరే ఈ వింత ఏంటి అని చెప్పేసి చూడటానికి అప్పుడు మోషే ఆ పొద వైపు వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు మరి ఇక మూడవ అంశంగా నేను అడ్డు తీసివేసుకోవటం అని రాశాను. ఎప్పుడైతే మోషే బయలుదేరి అటువైపు వెళ్తూ ఉంటున్నారో దేవాతి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇది పరిశుద్ధ ప్రదేశం కాబట్టి నీ పాదాలకున్న చెప్పులు విడిచిరా అని చెప్పినప్పుడు సంకోచించకుండా, ఇక్కడ మనం గమనించాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే లోకం విడిచే వెళ్ళాలి. అంటే ఆ లోకపు పనులన్నీ కూడా, లోకము దాని ఆశలు, అవి దేవుని దగ్గరికి మనల్ని చేర్చలేవు. అయితే కనుక వదలటానికి ఇష్టపడ్డారు, అడ్డు తీసివేసుకున్నారు. అప్పుడు దేవుడు ఏదైతే ఇజ్రాయేలీల గురించి చెప్పాలనుకుంటున్నారో, తన గురించి చెప్పాలనుకుంటున్నారో మనకి ఇక్కడ ఈ నాలుగవ అంశంగా మనము చూడవచ్చు. దేవుడైన యెహోవా ఇజ్రాయేల్ గురించి తెలియజేయటం. ఎప్పుడైతే ఇక చెప్పులు తీసుకొచ్చారో చెప్తా ఉంటూ ఉన్నారు. అది మనకి ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచన భాగం వరకు ఉంటుంది. ఏమని అంటే, ఇజ్రాయేల్ నాకు మొరపెట్టారు, వారి బాధ నేను చూశాను, వాళ్ళ మొర నేను విన్నాను, వాళ్ళ దుఃఖము నాకు తెలుసు. ఈ యొక్క ఐగుప్తీయులు ఏ విధంగా వారిని పన్నులతో హింస పెడుతూ ఉంటున్నారో అదంతా కూడా నేను చూశాను, వారి మొర నాకు నిజంగా చేరింది అని చెప్పేసి మోషేకి తెలియజేయటము. అత్యంత కీలకమైన వచన భాగము ఎనిమిదవ వచన భాగం, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని నడిపించటానికి దిగి వచ్చి ఉన్నాను అనేది. చూసారా, మొరపెట్టినప్పుడు ప్రార్థనకున్న శక్తి అంత.
ప్రార్థనకున్న శక్తి ఒకటి దేవునికి తెలుసు, తర్వాత సాతానుడికి తెలుసు. మానవుడికి అంత తెలియదు కాబట్టి ప్రార్థించటంలో జాగు చేస్తారు. ఇజ్రాయేల్ మొరపెట్టారు. ఆ మొరను దేవాతి దేవుడు ఇన్నిసార్లు చెప్పటము, నేనే దిగి వచ్చి ఉన్నాను అనే మాట వాడటం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క జనాంగాన్ని నీవు అక్కడి నుంచి తోడుకొని రావాలి, ఫరో యొద్దకు నేను నిన్ను పంపిస్తాను అని దేవుడు పదో వచనంలో చెప్తే, ఈ మాట వినంగానే మోషే అంటాడు, నేనెంతటి వాడిని వాళ్ళ దగ్గరికి వెళ్తాం వాళ్ళని నడిపించడానికి అని చెప్పేసి చెప్పినప్పుడు అప్పుడు దేవుడు అంటున్నాడు పన్నెండవ వచన భాగంలో, నేను నిశ్చయంగా నీకు తోడై ఉందును అనే మాట వాడటం జరిగింది. పన్నెండవ వచన భాగము ద్వారా మోషేను బలపరిచిన తర్వాత పదమూడవ వచన భాగంలో మోషే ఒక ప్రశ్న దేవుని ముందు ఉంచటం జరుగుతుంది. మీ పితరుల దేవుడు మీ వద్దకు నన్ను పంపేనని వారితో చెప్పినప్పుడు వాళ్ళు ఆయన పేరేంటని అడిగితే నేనేం చెప్పాలని దేవుణ్ణి అడుగుతారు. అప్పుడు దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట, నేను ఆ మాట ఇక్కడ మొదట్లో రాయటం జరిగింది. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని వారితో చెప్పు అని చెప్పేసి దేవాతి దేవుడు బదులివ్వటం జరుగుతుంది. ఇక ఆరవ అంశంగా ఫరో గురించి దేవాతి దేవుడు ముందుగానే ఒక హెచ్చరిక మోషేకి ఇవ్వటం జరుగుతూ ఉంది. మా దేవుణ్ణి మేము సేవించడానికి ఒక మూడు దినాలు సెలవు కావాలని మీరు వెళ్ళి అడిగినప్పుడు ఫరో ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని పంపరు, తాను మహాబలముతో మీ మీదకు వచ్చి మిమ్మల్ని పోనీయడని చెప్పేసి పంతొమ్మిదవ వచన భాగం ద్వారా దేవుడు సెలవు ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత ఇజ్రాయేలీల మీద ఐగుప్తీల కటాక్షం, ఇది నేను ఏడవ అంశంగా తీసుకోవటం జరిగింది. మనకి ఇరవై రెండవ వచన భాగంలో ఇరవై ఒకటి ఇరవై రెండు వచన భాగాలలో ఐగుప్తీలకు ఈ యొక్క ఇజ్రాయేలీల మీద ఒక కటాక్షము నేనే కలగజేస్తానని దేవుడు చెప్పి, మరి ఏదైతే దోపిడీ కాబడ్డారో ఇజ్రాయేలీలు పని చేసి కూడా వారు దోపిడీ కాబడ్డారో, మరి దానికి ప్రతిఫలంగా బంగారు నగలు, వెండి వస్త్రాలు ఇవన్నీ కూడా వారి దగ్గర అడిగి మీరు మీ పిల్లలకి వాటిని ధరింపచేస్తారు అని దేవుడు ఇవన్నీ కూడా మోషేకి తెలియజేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఇరవై రెండు వచ్చిన భాగాలు కలిగిన ఈ యొక్క అధ్యాయాన్ని మరలా మీరు క్షుణ్ణంగా పరిశీలించి చదువుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోకి కొనసాగింపుగా నిర్గమకాండం నాలుగవ అధ్యాయము దేవుడి యొక్క కృపను బట్టి నేను నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. అంతవరకు ఆ దేవాతి దేవుని యొక్క కృప, కాపుదల, క్షేమం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.